నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం రాగిమానుపెంట గ్రామానికి చెందిన శంకర్ కుమారుడు తేజ కుటుంబం అవసరం కొరకు ప్రభుత్వ జూనియర్ కాలేజీ వద్ద ఉన్న స్టేట్ బ్యాంక్లో 1 లక్ష రూపాయలు డ్రా చేసి తన స్కూటీ డిక్కీలో పెట్టుకుని బంగారుపాళ్యం మెయిన్ రోడ్లో పక్కన ఉన్న ఫ్రెండ్స్ మెడికల్ షాప్లో మందులు తీసుకొని రావడానికి పక్కన సైకిల్ షాప్ ముందు తన స్కూటీని నిలిపి మంగళవారం ఉదయం సుమారు 11.47 సమయంలో లోపలికి వెళ్ళగా ఎవరో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు తలకు టోపీ పెట్టుకుని తన వాహనం సీట్ ఎత్తి డబ్బులు తీసుకుని తాము తెచ్చుకున్న ద్విచక్ర వాహనంలో పలమనేరు వైపు పరారైనట్లు, ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు బాధితుడు తెలిపారు.